అండి అందరికీ నమస్కారం. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎపిసోడ్ ట్వెల్వ్. నీరజకు సత్య అవినాష్ విషయంలో ధైర్యంగా ఉండాలని చెప్పే ప్రయత్నంలో అనుకోకుండా ఇద్దరూ ఒకటవుతారు. నెక్స్ట్ డే మార్నింగ్ విండోలోంచి నునువెచ్చని సూర్యకిరణాలు తాకుతూ ఉంటే బద్ధకంగా కళ్ళు మూసుకుని కళ్ళు నిముకుని నిద్రలేసిన నీరజ పైకి లెగడానికి ట్రై చేస్తూ ఉంది. కానీ ఆమె నడుం చుట్టూ ఒక బలమైన చెయ్యి చుట్టుకుని ఉండడంతో ఏంటి అని కిందకి తాను ఉన్న పొజిషన్ చూసుకుంది ఆమె. తాను సత్య గుండెలపై తలపెట్టి పడుకుంది. సత్య ఆమెని చుట్టుకుని పడుకున్నాడు. ఇద్దరి ఒంటి మీద కూడా దుస్తులు లేవు. దాంతో రాత్రి జరిగిందంతా ఆమెకు గుర్తు వచ్చింది. ఆమె బొగ్గల్లో సిగ్గు వచ్చి చేరింది. ఇంకా అక్కడ ఉండలేక మెల్లిగా పైకి లెగిసిన సత్య బొగ్గ మీద ముద్దు పెట్టి, ఈరోజు నీకు ప్రపోజ్ చేసి లైఫ్ లాంగ్ నీతోనే నేనుంటానని నీకు చెప్పేయాలి సత్య అని మనసులో అనుకుని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది ఆమె. అప్పటికి కూడా సత్య నిద్రలేగలేదు. అది చూసి, ఎంతసేపు పడుకుంటావురా బాబు, నీతో ఒక విషయం చెప్పాలి, లెగు అని తనలో తానే అనుకుంటూ కబోర్డ్లో ఉన్న స్కై బ్లూ కలర్ శారీ తీసుకుని కట్టుకుని ఫేస్కి లైట్గా మేకప్ వేసుకుని చూడ్డానికి బాపు బొమ్మలా రెడీ అయ్యి ఒకసారి అద్దంలో చూసుకుంటూ ఏదో తక్కువయ్యిందే ఆలోచిస్తూ ఉన్న నీరజకి టేబుల్ పై ఉన్న సింధూరం కనిపించింది. హా, ఇది తక్కువైంది అని అనుకుంటూ సింధూరాన్ని చేతితో తీసుకుని తన నుదుటిన పెట్టుకుంటున్న సమయంలో సత్య ఫోన్ రింగ్ రింగ్ అవడం ఆమెకి వినిపించింది. దాంతో టేబుల్ పై ఉన్న సత్య ఫోన్ వైపు చూసింది ఆమె. ఫోన్లో గీతా పేరు స్క్రోల్ అవుతూ కనిపించింది. దాంతో నీరజ ఆనందం ఒక్కసారిగా ఆవిరైపోయింది. కళ్ళల్లో నీరు నీళ్లు తిరుగుతూ ఉంటే ఫోన్ తీసి లిఫ్ట్ చేసింది నీరజ. ఫోన్ లిఫ్ట్ చేయగానే గీత, హలో బావా, ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయ్యింది. నిన్న నాన్న పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించారు. రెండు రోజుల ఎంగేజ్మెంట్, నువ్వు ఈ రోజు బయలుదేరి వచ్చేయి అని గడగడా మాట్లాడుతుంది. ఎంతసేపటికి గీతకి ఏ సమాధానం రాకపోయేసరికి, హలో బావా, లైన్లో ఉన్నావా, హలో అని అంటుంది గీత. గీత అలా పిలవడంతో నీరజ ఆలోచన నుండి బయటకు వస్తుంది. అప్పటికే ఆమె కళ్ళు నిండా నీళ్లు వచ్చి చేరాయి. ఫోన్ కట్ చేసి పక్కన పడేసి పాడేసిన నీరజకు నిస్సత్తువ ఆవరించింది. సత్యకి గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలుసు కూడా నేనెలా చేశానేంటి? తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అని తనలో తానే అనుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంది నీరజ. ఈలోపే సత్య కదలడం చూసిన ఆమెకి, నిన్ను ఇప్పుడు ఫేస్ చేసేంత ధైర్యం నాకు లేదు Satya, so sorry, I'm very very sorry అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. నీరజ వెళ్ళగానే నిద్ర లేచిన సత్యకి రాత్రి జరిగిందంతా గుర్తు రావడంతో, ఏంటి నేను ఇలా చేశాను, ఇప్పుడు నీరజని నేను ఎలా ఫేస్ చేయాలి, అసలు నా గురించి నీరజ ఏమనుకుంటుందో, కొంపతీసి నన్ను అపార్థం చేసుకుంటే, ఆహా లేదు లేదు అలా జరగకూడదు, వెంటనే తనతో నా ప్రేమ గురించి చెప్పాలి, రాత్రి తనకి దగ్గరైంది తన మీద కోరికతో కాదు ప్రేమతో అని తనకి అర్థమయ్యేలా చెప్పాలి, తాను నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను మాత్రం తనకి విడాకులు ఇచ్చేది లేదు అని తనతో క్లియర్గా చెప్పేయాలి అనుకుంటూ వెంటనే లెగిసి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాడు సత్య. కానీ అప్పటికే నీరజ కారు ఆ ఇంటి గేటు దాటి వెళ్ళిపోతుంది. బయటకు వచ్చే సత్య నీరజ వెళ్ళడం చూసి అప్సెట్ అవుతాడు. సత్య వెనకాలే వచ్చిన రాజేష్, ఏంటి భయ్యా ఎలా ఉంది నడు నొప్పి అని అడుగుతాడు. పర్వాలేదు భయ్యా, నిన్నటి మీద కొంచెం ఎక్కువైందిలే అని అన్నాడు సత్య. ఎక్కువయిందా అంటే అవదు మరి, నొప్పులు కూడా లెక్క చేయకుండా గుర్రం ఎక్కి స్వారీ చేస్తే అని అన్నాడు రాజేష్. ఆ మాటతో సత్య అనుమానంగా రాజేష్ వైపు చూస్తూ, ఏంటి భయ్యా ఏదో డబల్ మీనింగ్ లో మాట్లాడుతున్నావు అని అడిగాడు. డబల్ మీనింగ్ ఏముంది భయ్యా, రాత్రి మీరు చేసింది నేను చూసింది దాని గురించి అంటున్నా అని అన్నాడు రాజేష్. అంటే రాత్రి నువ్వు ఏం చూసావు అని కంగారుగా అడిగాడు సత్య. అంత కంగారు పడకు భయ్యా, సత్యమూర్తి గారి హెల్త్ గురించి మాట్లాడదామని రూమ్ దాకా వచ్చాను భయ్యా. అప్పటికే మీరు ముద్దుల వర్షంలో తడిచిపోతూ కనిపించారు, దాంతో డోర్ క్లోజ్ చేశాను. అప్పటికే అవినాష్ గారు మీ రూమ్ దగ్గర అటు ఇటు తిరగడం నాకు గుర్తు వచ్చి మీకు డిస్టర్బెన్స్ కలగకూడదు అని ఆ రూమ్ లాక్ చేసి కీస్ గౌరీకి ఇచ్చి మార్నింగ్ లాక్ తీయమని చెప్పి ఇంటికి వెళ్ళాను భయ్యా అని రాత్రి జరిగిందంతా సత్యకి వివరంగా చెప్పాడు రాజేష్. అయినా డోర్ లాక్ చేసుకోవద్దు, ఆ అవినాష్ గారు అసలే ఎదవా, ఆస్తి కోసం ఏదైనా చేస్తాడు అని అన్నాడు రాజేష్. నేను మాత్రం అలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశానా భయ్యా, ఏంటో ఆ మూమెంట్లో అలా అయిపోయిందంతే అని అన్నాడు సత్య. ఎనీవే మేడం మీరు కలిసిపోయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది భయ్యా, ఇంకా విడాకులు కూడా లేనట్లేగా అని ఎంతో ఆనందంగా అడిగాడు రాజేష్.
ఏమో భయ్యా, నాకు మాత్రం ఏం తెలుసు, మీ మేడంతో మాట్లాడాకే నాకు ఒక క్లారిటీ వస్తుంది అని అన్నాడు సత్య. ఆ మాటకి షాక్ అయ్యి, అదేంటి భయ్యా మీరు కలిసిపోయారుగా అని అంటున్న రాజేష్తో, అసలు రాత్రి ఏం జరిగిందంటే భయ్యా అని మొదలుపెట్టి రాత్రి జరిగిందంతా చెప్పాడు సత్య. ఓ అలా జరిగిందా, అందుకేనా అవినాష్ గాడు సెల్ ఫోన్ పట్టుకుని మీ రూమ్ చుట్టూ తిరిగాడు. అది సరే కాని ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి భయ్యా అని అడిగాడు రాజేష్. ఏమో భయ్యా, అదే నేను ఆలోచిస్తున్నాను అన్నాడు సత్య. సరే అయితే మరి ఈ చిప్పలో అన్నం తినడం, రాళ్ళు కొట్టడం లాంటివి ఏమైనా అలవాటు ఉందా భయ్యా నీకు అని అడిగాడు రాజేష్. లేదు భయ్యా, అలాంటివన్నీ నాకు అసలు అలవాటు లేవు. అయినా వాటితో ఇప్పుడు అవసరం ఏంటి భయ్యా అయోమయంగా అడిగాడు సత్య. అవసరం అంటే రేపు జైలుకి వెళితే ఇవన్నీ అలవాటు లేకపోతే నువ్వు బాగా ఇబ్బంది పడిపోతావు కదా, అందుకే అడిగాను అని అన్నాడు రాజేష్. అంటే నీ ఉద్దేశం ఏంటి భయ్యా అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు సత్య. ఏముంది భయ్యా, మీరు చెప్పిన దానికి మేడం వెళ్ళిన ఫోర్స్ని కంపేర్ చేసి చూస్తే ఆవిడ ఖచ్చితంగా మీ మీద రేప్ కేసు ఫైల్ చేయడానికి వెళ్ళింది అని నా సిక్స్త్ సెన్స్ బాగా చెప్తుంది భయ్యా. సో మీరు జైలుకి వెళ్ళి సాంబార్ అన్నం తినడానికి రెడీ అయిపోండి అని అని రాజేష్ అంటూ ఉండగా అతని ఫోన్ రింగ్ అవుతుంది. రాజేష్ ఫోన్ తీసి చూసి, ఇదిగో మేడం గారు కాల్ చేస్తున్నారు, మీ ఆవిడ నోటితోటే మీ మీద కేసు ఫైల్ చేస్తాను అన్న ఆ న్యూస్ వినండి అని అంటూ స్పీకర్ ఆన్ చేశాడు అని సత్యతో చెప్పి ఫోన్ స్పీకర్లో పెడతాడు రాజేష్. నీరజ ఫోన్లో, రాజేష్ ఈరోజు మీటింగ్కి సంబంధించిన ఫైల్ ఇంట్లోనే మర్చిపోయాను, నువ్వు వచ్చేటప్పుడు తీసుకువస్తావా అని అడుగుతుంది. మేడం అది ఈరోజు సత్యమూర్తి సార్ గారిని మెడికల్ టెస్టులకి తీసుకువెళ్ళడానికి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నాను మేడం, ఆ పని చూసుకుని ఆఫీస్కి రావడానికి లేట్ అవుతుందేమో మేడం అని కొంచెం నసుకుతూ అంటాడు రాజేష్. ఓ అవునా, సరే రాజేష్, నేను ఎక్కువ దూరం వెళ్ళలేదులే, వెనక్కి వచ్చి ఫైల్ తీసుకుంటానులే అని చెప్పి కార్ రివర్స్ చేసుకుని ఇంటికి వెళుతుంది నీరజ.
వెనక్కి ఇంటికి వస్తుందని తెలుసుకున్న సత్య మనసులోనే ఆనందపడతాడు. భయ్యా విన్నారు కదా, మీ ఆవిడ గారు వస్తున్నారంట, వెయిట్ చేయండి మరి అని నవ్వుతూ అంటాడు రాజేష్. ఆ మాటతో సత్య సిగ్గుపడుతూ ఉంటాడు. అది చూసి అబ్బా భయ్యా నీకు సిగ్గుపడడం కూడా వచ్చా అని రాజేష్ అంటూ ఉండగానే అక్కడ ఫాస్ట్గా వచ్చి ఒక కారు ఆగుతుంది. అందులోంచి కాళ్ళకి కట్లు కట్టుకుని దిగుతాడు అవినాష్. అతనికి భవ్య సపోర్ట్ ఇస్తూ నడిపిస్తుంది. అవినాష్ని అలా చూసిన సత్య, వీడికేమైంది, రాత్రి బాగానే ఉన్నాడుగా, సడన్గా ఏంటిది అని అనుమానంగా అడుగుతాడు. ఓ అదా, రాత్రి మీ రూమ్కి లాక్ వేయడం వల్ల లోపల ఏం ఏం చేస్తున్నారో తెలియక మీ రూమ్ బాల్కనీకి నిచ్చెన వేసుకుని ఎక్కబోతూ ఉంటే నేను ఇంటికి వెళుతూ అది చూసి ఆ నిచ్చెనని జస్ట్ అలా టచ్ చేశాను భయ్యా, వెంటనే అది పక్కకు పడిపోయింది. దానితో నిచ్చెన మీద ఉన్న అవినాష్ గారు కూడా పడడంతో ఆయన కాలు విరగడం జరిగింది అని జరిగింది చెప్పాడు రాజేష్. దాంతో రాజేష్ చేసిన పని అర్థం చేసుకుని thank you భయ్యా అని రాజేష్ని హగ్ చేసుకున్నాడు సత్య. నన్ను కాదు భయ్యా, అదిగో మీ ఆవిడగారు వచ్చారు, ఆవిడని హగ్ చేసుకోండి అని రాజేష్ అనడంతో సత్య రాజేష్ని వదిలి నీరజ కారు వైపు చూశాడు. నీరజ కారు దిగి తనకు ఫోన్ రావడంతో కారు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నీరజనే చూస్తున్న సత్యతో, ఏంటి భయ్యా అలా చూస్తున్నావు అని అడిగాడు రాజేష్. ఆకాశాన్ని చీరగా చేసి కట్టుకున్న చందమామని భయ్యా అని అన్నాడు సత్య. నువ్వు నీ మనసులో మాట చెప్పకుండా అలా చూస్తూ ఉంటే చందమామ వెళ్ళిపోయి ఆ ప్లేస్లోకి నిప్పులు కురిపించే ఎర్రని సూర్యుడు వస్తాడు. ఆ వేడికి నువ్వు మాడి మసవక ముందే నీ మనసులో మాట చెప్పు, లేకపోతే నీ బ్రతుకు ఎడారిలో ఎండమావిలా తయారవుతుంది అని అన్నాడు రాజేష్. ఆ మాటకి రాజేష్ను సీరియస్గా చూశాడు సత్య. నువ్వు అలా చూడకు భయ్యా, నేను నిజం చెప్తున్నా అని అంటాడు రాజేష్. నిజమే భయ్యా అంటూ ఉండగా సత్య ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఫోన్ వైపు చూస్తూ రాజేష్తో, తను నా ప్రాణం భయ్యా, తను లేకుండా నేను ఉండలేను అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని ఫోన్ చేసిన గీతతో మాట్లాడుతూ ఉంటాడు సత్య. అప్పుడే రాజేష్ దగ్గరకు వచ్చిన నీరజ సత్య మాటలు విని సత్య గీత గురించే రాజేష్కి చెప్పాడని అపార్థం చేసుకుని సీరియస్గా సత్యని చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. సత్య ఫోన్ కట్ చేసి, ఏంటి భయ్యా మీ మేడం అంత సీరియస్గా చూసుకుంటూ వెళ్ళింది అని అడిగాడు సత్య.
మేడం సీరియస్గా కాదు భయ్యా, ఆవిడ కళ్ళల్లో ఏదో బాధ ఉంది, నువ్వు ఫస్ట్ అయితే వెళ్ళి మాట్లాడు అని అన్నాడు రాజేష్. సరే అని నీరజ వెనకాలే వెళ్ళాడు సత్య. అలా గదిలోకి వెళ్ళేసరికి గదిలో ఏదో వెతుకుతూ ఉన్న నీరజ కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి, నీరజ నీతో మాట్లాడాలి అని అన్నాడు సత్య. సత్య మాట విని అతని వైపు చూడకుండా, ఆ చెప్పు సత్య అని అంది నీరజ. నీరజ, నేను నీకు ఈ మాట చెప్తే నీకు కోపం రావచ్చు, కానీ చెప్పకపోతే నేను చాలా మిస్ అవుతాను. అది రాత్రి మన మధ్య అని అంటున్న సత్యతో, అదో యాక్సిడెంట్ సత్య, ఇద్దరూ క్షణ క్షణికావేశంతో కలిసి చేసిన తప్పది, దానికి నువ్వు బాధ్యత తీసుకోవాలని నేను అనుకో అనను. ఇందులో ఇద్దరి తప్పు ఉంది, అయినా ఇంకో త్రీ మంత్స్లో విడాకులు తీసుకుని విడిపోయేవాళ్ళం. ఎవరి జీవితాలు మనకి ఎవరి జీవితాలు వాళ్ళకున్నాయి కాబట్టి వాటిని వదిలేసి ఈ తప్పు దగ్గరే మనం ఆగిపోవడం కరెక్ట్ కాదు సత్య, లీవ్ it అని అంది నీరజ. నీరజ అలా అనడంతో సత్యకి ఒక్కసారిగా తల తిరిగిపోయింది. రాత్రి జరిగింది తప్ప అంటే నీకు నాకు ఏ సంబంధం లేదా నీరజ అని ఆవేశంగా అడిగాడు సత్య. ఏముంది సత్య, నీకు నాకు ఏ సంబంధం ఉంది? నువ్వెవరో నేనెవరో. జస్ట్ కొన్ని రోజులకి నిన్ను నా భర్త పోస్టుకి అపాయింట్ చేసుకున్నాను. ఈ కాంట్రాక్ట్ పూర్తవగానే నీ దారి నీది, నా దారి నాది. అంతకు మించి మనకి ఏ సంబంధం ఉంది అని సూటిగా అతన్ని చూస్తూ అడిగింది నీరజ. ఆ మాటతో సత్య గుండె పగిలిపోయింది. అవును కదా నీరజ, నేను జస్ట్ నీ భర్తగా నటించడానికి వచ్చాను అంతే కదా. నేను అది మర్చిపోయి నీతో హద్దులు దాటాను. I'm so sorry madam అన్నాడు సత్య. నా మాటలు నీకు బాధ కలిగించినా నన్ను నువ్వు మర్చిపోయి గీతతో హ్యాపీగా ఉండాలి అంటే నేను ఇలానే మాట్లాడాలి, తప్పదు సత్య అని మనసులో అనుకుని, సరే సత్య నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి అని వెళ్ళబోతూ చెప్పడం మర్చిపోయాను. మార్నింగ్ గీత కాల్ చేస్తుంది, ఎంగేజ్మెంట్ అంట కదా, నువ్వు వెళ్ళు, ఇక్కడంతా నేను మేనేజ్ చేసుకుంటాలే అని అంది నీరజ. సత్యకి నీరజ ఇచ్చిన షాక్తో మాటలు రాక అని మాత్రమే అనగలిగాడు. సరే బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నీరజ. నీరజ వెళ్ళగానే సత్య ఒక్కసారిగా కింద కూలబడ్డాడు. అతని ప్రపంచమంతా చీకటైపోయినట్లుగా ఉంది. నీరజని అది కాదు అని తలుచుకుంటే వచ్చే బాధను అతను తట్టుకోలేకపోతున్నాడు. అతనికి తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నీరజకు కూడా డ్రైవింగ్ చేస్తుంది, కానీ కళ్ళల్లో నీటి ప్రవాహం మాత్రం ఆగడం లేదు. అలాగే ఆఫీస్కి వెళ్ళింది ఆమె.
నీరజ సత్యకి నిజంగానే విడాకులు ఇస్తుందా? నీరజ మాటలుకి సత్య ఏం చేస్తాడు? నీరజకి సత్యకి మధ్య ఉన్న అపార్థం తొలగుతుందా లేదా ఇంకా ఎక్కువ అవుతుందా? తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఉంటాను మరి.